ఆ, సరే, వన్ టూ త్రీ చెప్తుంది అమ్ములు.
త్రీ.
పో ఇక పో. ఆ, ఓ చెప్పు, వన్ టూ త్రీ చెప్పు, వన్ టూ త్రీ చెప్పు. ఆ. అమ్మో, ఎక్కడ దాచుకుర్రు అన్న వాళ్ళు? చూడుపో చూడుపో చూడుపో. బో దాసుకురా.
మళ్ళా మళ్ళీ లెక్క పెట్టుకో, దాచుకుని. అంటే తీయకుండా వీడియో లెక్క పెట్టు. అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి తీయాలి.
ఆ.
ఇప్పుడు ఇక్కడ చెప్పండి.
ఉమ్. ఆ, పో. ఎక్కడున్నారు? పేరి అన్న వాళ్ళు.
అంటే ఎక్కడ?
ఈయన తీద్దాం, ఈయన తీయొద్దు తీయొద్దు అంటుండు. చాలిగా బాయ్ చెప్పు.
ఇప్పుడు బాయ్ బాయ్ చెప్పు
ఆ? ఆ?
మళ్ళా.
మళ్ళనా? ఏం పని లేదా నీకు? ఏం పనిలే? అమ్మో, ఎక్కడా ఎక్కడా లేరు అక్కడ, అందులో లేరు, అందులో లేరు.
పట్టేసుకున్నా.
ఉమ్.
పోయిపోదాం.
ఇష్యూ వస్తుందంట. ఉమ్. అమ్మో, గేమ్ ఆడుతున్నావా అన్న వాళ్ళతోటి? బండి తోలునా? బండి బండి అగో అన్న బండి తీసుకుండు నీది. తోల్పో బండి. పా. బో డాన్స్ చేస్తున్నావా? ఏం డాన్స్ చేస్తున్నావు?
అమ్ములు
ఉమ్.
దా అమ్ములు.
పో బండి తొక్కుపోనా.